నిరంతరం రోగుల సేవలో ఉండే డాక్టర్లు రోగులకు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు చెప్పిన విధంగానే డాక్టర్లు కూడా తమ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని స్విమ్స్ డైరెక్టర్ డాక్టర్ ఆర్వి కుమార్ సూచించారు. స్విమ్స్ ఓపీ ఆడిటోరియంలో సోమవారం డాక్టర్స్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా సంచాలకులు మరియు ఉపకులపతి డాక్టర్ ఆర్వి కుమార్ మాట్లాడుతూ ప్రపంచ స్థాయి వైద్య సేవలు స్విమ్స్ ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయని, ఢిల్లీలోని పెద్ద పెద్ద ఆసుపత్రులలో చేయని గొప్ప శస్త్రచికిత్సలు స్విమ్స్లో నిర్వహించడం గర్వకారణమని అన్నారు. రోగులకు నిరంతరం వైద్య సేవలను అందిస్తూ జాగ్రత్తలు చెప్పే వైద్యులు వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించరాదని డాక్టర్స్ హీల్ their self నినాదంతో డాక్టర్లు వ్యక్తిగత ఆరోగ్య సంరక్షణ పట్ల శ్రద్ధ వహించాలని సూచించారు. అంతకుముందు డైరెక్టర్ మరియు సంచాలకులు doctor R V Kumar, doctor Alladi Mohan, SVIMS వైద్యులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వైద్యులు డాక్టర్స్ డే సందర్భంగా తమ అభిప్రాయాలను సభలో విద్యార్థులతో పంచుకున్నారు.
మంచి పనులు చేసి మా స్విమ్స్కి ప్రతిష్టను ఇనుమడింపచేశారు. మొట్టమొదటగా దాదాపు పదేళ్ల తర్వాత మేము దాదాపు వంద మంది డాక్టర్లను రిక్రూట్ చేసుకోవటం జరిగింది. దాని తరువాత ఈ మొట్టమొదటిసారిగా దేశం మొత్తంలో ఒకే రూఫ్ కింద ట్రిపుల్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడం జరిగింది. ట్రిపుల్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఒక డోనర్ నుంచి ఒకరికి హార్టు, మరొకరికి కాలేయము, మరొకరికి మరి ఇద్దరికి కిడ్నీలు అమర్చబడ్డాయి. ఇందులో మొదటి మూడు ఆపరేషన్లు కూడా ఇక్కడ మన స్విమ్స్ పరిధిలో జరగడం, మా అందరి డాక్టర్లు వాళ్ళు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ గొప్ప ఫీట్ని విజయవంతం చేసిన సందర్భంగా వారందరినీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. ఇది మొత్తం భారతదేశంలోని పబ్లిక్ రంగ ఆసుపత్రుల్లో మొట్టమొదటిసారి మన స్విమ్స్లోనే జరగటం మనకెంతో గర్వకారణం.